హాయ్ అండి, నామినేషన్స్ గురించి మాట్లాడుకుందాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. bharani వర్సెస్ tanuja, వీళ్ళిద్దరు పాయింట్స్ అనేవి కరెక్ట్గా క్లియర్గా మాట్లాడుకుందాం. ఇద్దరిలో ఎవరు తప్పు అని చెప్పేసి కూడా తెలుసుకుందాం. తర్వాత ఇమాన్యుల్ ఇప్పటికీ సేఫ్ గేమ్ ఎందుకు ఆడుతున్నాడో అసలు అర్థమే కావట్లేదు, దాని గురించి కూడా మాట్లాడుకుందాము. తర్వాత ritu sanjana గారికి మధ్యన ఆర్గ్యూ జరిగింది. దాంట్లో ritu అస్సలు తొనకుండా బెడకుండా చాలా క్లియర్గా తన పాయింట్స్ అయితే పెట్టింది. మాట్లాడుతున్నప్పుడు కూడా ఎటువంటి చెడు అంటే బ్యాడ్ వర్డ్స్ కూడా యూజ్ చేయలేదు. చాలా క్లియర్గా తను sanjana గారు అడిగిన ప్రతి క్వశ్చన్కి చక్కగా సమాధానం అయితే చెప్పింది. ritu అనేది టాప్ ఫైవ్లో ఉండడం ఖాయం అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. తర్వాత ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత లైక్ చేసి వీడియో చూడండి. లైక్ చేస్తే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి తక్కువలో దీనికి వచ్చే వ్యూస్ ఎంత తక్కువ, దీనికి ఒక లైక్ అని అనుకుంటారేమో. ప్రయత్నం అయితే నేను చేస్తున్నానండి కరెక్ట్గా రివ్యూ ఇవ్వడానికి. లైక్ చేసి మీరు కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఒక హెల్ప్ చేసినట్లు అవుతుంది, అంతే. అంతకంటే ఏమైనా తర్వాత మీ ఇష్టం, సబ్స్క్రైబ్ చేస్తారా చేయరా, లైక్ చేస్తారా చేయరా అని చెప్పేసి. ఇప్పుడు పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం. ఫస్ట్ అక్కడ ఏంటంటే మెయిన్ అక్కడ బొమ్మలన్నీ పెడతారు. బొమ్మలన్నీ పెట్టి పరిగెట్టుకొని వెళ్ళి ఎవరి బొమ్మ వాళ్ళు తీసుకోకూడదు, అసలు ఇంకొకటి బొమ్మ తీసుకోవాలన్నమాట. తీసుకొని వెళ్తే లాస్ట్లో ఎవరు ఉంటారో వాళ్ళ చేతిలో ఏ బొమ్మ ఉంటుందో వాళ్ళు వాళ్ళని నామినేట్ చేయాలన్నమాట. ఫస్ట్ ఇది అర్థం కాకుండా మళ్ళీ సెకండ్ మళ్ళీ బిగ్ బాస్ రూల్ అని మారుస్తాడు. ఫస్ట్ ఈ విధంగా ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. sanjana గారి బొమ్మ ఎవరు తీసుకోవడానికి రెడీగా ఉండరు. ఇమాన్యుల్ తీసుకోవచ్చు కదా అని అనుకు అనుకోవచ్చు మీరు. ఇమాన్యుల్ ఏమనుకుంటాడంటే ఒకవేళ sanjana గారి బొమ్మ తీసుకున్నాడు అనుకో, తర్వాత మళ్ళీ ఇక్కడ సేఫ్ గేమ్ ఆడుతున్నారు అది ఇది అనుకుంటారని చెప్పేసి తన్ని తీసుకోడు, sanjana తీసుకోడు. కానీ ఇమాన్యుల్కి కళ్యాణ్ వీళ్ళిద్దరూ అనుకుంటారు ఏంటంటే నువ్వు నా బొమ్మ తీసుకో, నీ నీ బొమ్మ తీసుకో, లోపలికి వెళ్ళిపోదాం, ఇద్దరు నామినేషన్లోకి రాకూడదు అని అనుకుంటారు. ఒకటి ఏంటంటే కళ్యాణ్కి తెలియదు తన పొజిషన్ ఏ ఏ ఏ విధంగా ఉందో, తను సేవ్ అవుతాడో లేదో, డేంజర్ జోన్లో ఉన్నానని అనుకుంటాడు కళ్యాణ్ ఇంతవరకు. తనకు తెలుసు సెకండ్ ప్లేస్లో తనకు ఓటింగ్ పడుతుందని చెప్పేసి. ఇమాన్యుల్కి తెలుసు కదా తనకి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువదని చెప్పేసి, ఎందుకంటే ఆడియన్స్ కూడా తన సపోర్ట్ ఎన్నోసార్లు క్లాప్స్ కొట్టి ఇమాన్యుల్ గేమ్ బాగుందని చెప్పేసి అన్నారు కదా. మరి ఇమాన్యుల్ ఇప్పటికీ ఎందుకు తను నామినేషన్లో రావడానికి భయపడతానని అస్సలు అస్సలు అర్థం కావట్లేదు. తన గేమ్ తనే పాడు చేసుకుంటున్నాడు అన్న ఫీలింగ్ అయితే నాకైతే బాగా వచ్చింది ఈసారి కూడా నామినేషన్లోనికి రాకపోవడం వల్ల. తర్వాత ఏమవుతుందంటే ఫస్ట్ ఇప్పుడు sanjana పరిగెడుతూ ఉండడం వల్ల sanjana గారు బొమ్మ ఎవరు తీసుకోకపోవడం వల్ల sanjana గారు తన బొమ్మే తీసుకొని పరిగెడతారు. అది కూడా లాస్ట్లో ఉండిపోతారు. ఉండిపోవడం వల్ల sanjana గారు బొమ్మ sanjana గారు ఉంటే sanjana గారు తన తన ఎలా నామినేట్ చేసుకుంటారు? అందుకని బిగ్ బాస్ ఏం చెప్తారంటే దివ్యకి పవర్ ఇస్తాడు. ఏమిస్తాడంటే స్వాప్ చేయడానికి ఎవరితో అని చెప్తే, అప్పుడు దివ్య ఆలోచించి ఏం చేస్తుందంటే తనకి tanujaకి ఇవ్వాలని ఉంది, కానీ tanujaకి ఇవ్వడం వలన పక్క వాళ్ళ మనుషులు ఉండడం వల్ల tanujaకి సేఫ్ చేసే పరిస్థితి అనేది ఏర్పడుతుంది తన ఆర్గ్యుమెంట్స్తో. అందుకని ఏం చేస్తుందంటే rituతో స్వాప్ చేస్తుంది. అప్పుడు sanjana గారు అనుకుంటారు, అయ్యో rituతో స్వాప్ చేసింది, తను ఎప్పుడూ నామినేషన్ వేయకూడదని అనుకుంటుంది కదా, ఎందుకంటే హెయిర్ కట్ చేసింది కదా, తన కోసం ఇచ్చింది కదా, అందుకని రీతుకి చేయకూడదని అనుకుంటుంది sanjana ఫస్ట్. కానీ రీతునే స్వాప్ చేయడం వల్ల ఇంక రీతుకి నామినేషన్ వేయాల్సిందే. వేయాల్సింది మనం కరెక్ట్ పాయింట్తో వేయచ్చు కదా sanjana, అంత మంచి ఫీలింగ్ ఉన్నప్పుడు నీకు కరెక్ట్ పాయింట్స్తో వేయాలి. ఏ పాయింట్స్ వేస్తుంది? నేను ఎప్పుడు సింగిల్గానే నా ఆటను నేను ఆడుకున్నాను, నేను ఎవరి హెల్ప్ చేసి తీసుకోలేదు, కానీ నువ్వేం చేస్తావు, ఎప్పుడు డెమో హెల్ప్ తీసుకుంటావు అని చెప్పింది. తర్వాత ఇంకో పాయింట్ మెయిన్ ఏమంటుందంటే, మొన్న సండే సాటర్డే సండే ఎపిసోడ్లో నాగార్జున సార్ ముందు, అంటే మన అందరు ఆడియన్స్ ముందు, మన ముందు డెమో సారీ చెప్పి కాళ్ళ మీ అంటే మన కాళ్ళ మీద పడే స్థితికి నువ్వే తెచ్చావు డెమోని, నీ వల్లనే తనకి ఆ పరిస్థితి ఏర్పడింది, నీ వల్లనే తన గేమ్ పాడైపోతుంది అని ఇటువంటి మాటలు అనేసరికి రీతుకి కోపం వస్తుంది కదా. అయినా కంట్రోల్ చేసుకుని ఏం మాట్లాడుతుందంటే, మీరు సింగిల్గా ఆడారంటారు, మీరు కూడా ఎక్కడ సింగిల్గా ఆడారు, ఎక్కడ సపోర్టివ్ గేమ్ ఉన్నదో అప్పుడు మీరు కూడా ఇమాన్యుల్ సపోర్ట్ తీసుకున్నారు, మీరు ఇమాన్యుల్ మీకు సపోర్ట్ చేసి తనకు తను మీకు సపోర్ట్ చేస్తాడు, మీరు ఎక్కడ సింగిల్గా ఆడారు, బాండ్స్ అని అంటారు, మీరు ఇమాన్యుల్తో బాండింగ్ పెట్టుకోలేదా? మరి నేను నా హౌస్లో ఒకే ఒక్క మనిషితో నేను బాండింగ్ పెట్టుకున్నారు, అదే డెమో. డెమోని నేను నమ్ముతాను, అందుకనే నా ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకోవాలని తనతో ఒక మంచి ఫ్రెండ్ని ఏర్పరచుకున్నాను, ఒక బాండింగ్ పెట్టుకున్నాను నేను, దాంట్లో తప్పే ఉంది. నా వల్ల తన ఆట ఎప్పుడూ పాడవలేదు. సపోర్టివ్ టాస్క్లో అందరూ ఎలా సపోర్ట్ తీసుకుంటారో నేను కూడా తన సపోర్ట్ అనేది తీసుకున్నాను అంతే. కానీ ఎవరి ఆట వాళ్ళే ఆడుతున్నారు, అది నిజమే, ఎవరి ఆట వాళ్ళే ఆడుకుంటున్నారు. ఒక్క కలర్ టాస్క్లో మాత్రమే ritu తప్పుగా డెసిషన్ తీసుకోవడం వల్ల సంచాలకగా ఫెయిల్ అయింది. మిగతా అన్ని విషయాల్లో ఫెయిల్, ఎవరి గేమ్ వాళ్ళే ఆడుకుంటారు. అసలు ఒకళ్ళు ఒకళ్ళకి ఏం ఉండదు, ఆటలకు వస్తే ఎవరికి వాళ్ళం నువ్వా నేనా అన్నట్టే ఉంటారు వీళ్ళు. తర్వాత డెమో మొన్న సారీ చెప్పాడు అని అంటే అది అప్పుడు డెమో మన మధ్యలోకి వస్తాడు మాట్లాడదామని, అక్కడ దివ్య ఏమంటుంది, నువ్వు మధ్యలోకి రాకు అని అంటుంది. అప్పుడు బిగ్ బాస్ ఏం అనౌన్స్ చేస్తాడంటే, ఒకవేళ వాళ్ళిద్దరు ఆర్గ్యుమెంట్లో ఎవరైనా సపోర్ట్ చేద్దామనుకుంటే సపోర్ట్ చేయొచ్చు అని చెప్పేసి అని అంటారు. అప్పుడు డెమో అంటాడు. డెమో ఏమంటాడంటే, నేను సారీ చెప్పింది తన వల్ల కాదు, నేను తప్పు చేశాను అందుకని నేను సారీ చెప్పాను, అంతేగాని తన గురించి నేను కాదు, నేను తప్పు చేయడం వల్ల నేను సారీ చెప్పాను, అంతేగాని తన దానిలో తన ఇన్వాల్వ్మెంట్ ఏమాత్రమూ లేదు, నేను తప్పుగా బిహేవ్ చేశాను అందుకనే నేను సారీ చెప్పాను అని చెప్పేసి డెమో అంటాడు. తర్వాత tanuja కూడా రీతుకి సపోర్ట్ చేస్తుంది. సపోర్ట్ చేస్తుంది ఏమంటుందంటే, అందరికీ బాండింగ్స్ లేవా, అందరికీ బాండింగ్స్ లేవా, మీకు ఇమాన్యుల్కి బాండింగ్ లేదా, దివ్యాకి bharani గారికి బాండింగ్ లేదా, తర్వాత అందరికి రాముకి bharani గారికి బాండింగ్ లేవు, ఇవన్నీ బాండింగ్స్ కనిపించడం లేదా, వీళ్ళిద్దరి బాండింగే నీకు ఎందుకు కనిపిస్తున్నది అని చెప్పేసి tanuja కూడా తిరిగి సపోర్ట్ చేస్తుంది. ఆ విధంగా సపోర్ట్ చేసేసరికి సంజనాకి కుత్క కొంచెం ఫీలింగ్ ఏర్పడుతుంది, ఏమో వీళ్ళందరూ తిరిగా సపోర్ట్ చేస్తారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని చెప్పేసి. నిజంగానే కదా, క్యారెక్టర్ గురించి నేను ఏమైనా తప్పుగా మాట్లాడానా sanjana దాంట్లో ఉంటుంది, కానీ సమాధానం ఇవ్వలేకపోతుంది sanjana.
sanjana ఏమో సమాధానం ఇవ్వకపోతుంది, సారీ చెప్పడం నేను ఎందుకు మాట్లాడాను అన్న ఫీలింగ్ అయితే తనకు వస్తుంది. ritu మాత్రం చాలా క్లారిటీగా చాలా చక్కగా సమాధానం అనేది చెప్తుందన్నమాట. ఈ విధంగా వీళ్ళిద్దరు మాట విన్న తర్వాత దివ్య డెసిషన్ తీసుకోవాలి ఎవరికి ఇవ్వాలని చెప్పి. అప్పుడు ఏంటంటే పాయింట్స్ ప్రకారం చూస్తే ritu కరెక్ట్గా ఉంది, sanjana గారే కరెక్ట్గా లేదని చెప్పి. ఇంకొకటి కూడా ritu ఏమంటుందంటే, నేను నామినేషన్స్ ఉన్నప్పుడు ఆ నామినేషన్స్ తీసుకోలేక నేను ఎవరి మీద మళ్ళీ పర్సనల్గా వెళ్ళి వాళ్ళని అటాక్ చేయను అని చెప్పి. నిజమే కదా, మన నాగార్జున సార్ ఉండగా ఉన్నప్పుడు కూడా sanjana గారు ఏం చేస్తారు, ఒప్పుకుంటారు కూడా, అవును నామినేషన్స్ నేను తీసుకోలేకపోతాను అందునే దాన్ని మళ్ళీ వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవడానికి ఆ విధంగా ప్రవర్తిస్తానని ఆ మాట కూడా గుర్తుంచుకుని కరెక్ట్గా చెప్పింది. నిజమే కదా, sanjana గారు అదే చేస్తారు, ఎప్పుడు నామినేషన్ చేస్తారు, ఎవరైతే నామినేట్ చేస్తారో తన్ని వాళ్ళ మీద ఏదో విధంగా రివెంజ్ తీసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. నేను అటువంటిది ఎప్పుడూ చేయలేదు. ఇంతవరకు ఎనిమిది వీక్ నామినేషన్స్లో నేను ఉన్నప్పుడు ఎప్పుడైనా నా మర్యాదను ఉపయోగించకు అతిక్రమించి కానీ తర్వాత ఎవరిని ఎటువంటి చెడు మాట నేను మాట్లాడలేదు ఇంతవరకు అన్నది. అది కరెక్టే, ఎప్పుడూ ritu మాట్లాడలేదు ఆ విధంగా. ఆ విధంగా కూడా అనేసరికి sanjana కి ఏం మాట్లాడదు, నిజంగా తనంతట తనే ఒప్పుకుంటుంది కదా, నిజంగా నామినేషన్స్లో ఉన్న ఎప్పుడు ఎవరైతే నామినేట్ చేస్తారో దాని గురించి అలా చేస్తుంది. తర్వాత tanuja ritu ని సపోర్ట్ చేస్తారు, కానీ దొంగల టాస్క్లో అదే అనేసరికి tanuja అంటుంది, అది దొంగల టాస్క్ అమ్మ, దొంగల టాస్క్ అన్నప్పుడు దొంగతనం చెయ్యాలి, చెప్పొద్దనడానికి నువ్వెవరు? ritu అంటుందన్నమాట, అవును నువ్వు నువ్వేం చేసావు ఇంతవరకు, ఎందుకంటే ఎగ్స్ దొంగతనం చేయడం అవి చేయడం ఇవే చేసావు కదా నువ్వు అని చెప్తానంటే, అది దొంగల టాస్క్లో దొంగతనం చెయ్యాలి, అది ఆ టాస్క్ నీకు అర్థం కాకపోతే మేమేం చేయలేము చేయలేము అది నిజమే కదా, దొంగల టాస్క్ దొంగతనం చెయ్యాలి, అది అది నువ్వు నా వల్ల మూడు త్రీ డేస్ పోయింది అది ఇది అని చెప్పేసి. అప్పుడు ఆఖరికి నాగార్జున సార్ దగ్గర కూడా అదే విధంగా మాట్లాడుతుంది. ఈ విధంగా మాట్లాడేసరికి లాస్ట్ వీళ్ళిద్దరివి పాయింట్స్ విన్న తర్వాత దివ్య ఏం చేస్తుందంటే sanjana గారికి నామినేట్ చేస్తుంది, ఎందుకంటే వ్యాలిడ్ పాయింట్స్ లేవని చెప్పేసి. నామినేషన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈసారి కొత్తగా ఏం చేస్తుంది, అక్కడికి వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్ చేస్తుంది. అటువంటిప్పుడు నువ్వు నామినేట్ చేయకూడదు, తన మీద నాకు ఎటువంటి పాయింట్స్ లేవు, నేను నామినేట్ చేయనని చెప్పాలి. ఒకవేళ నామినేట్ చేసినా సరైన పాయింట్స్ పెట్టి చూసి వదలొచ్చు కదా, తను సారీ చెప్పడానికి నువ్వే కారణం, తన ఆట పాడైపోవడానికి నువ్వే కారణం అని చెప్పి ritu ని చాలా ఇదిగా బ్లేమ్ చేసింది కదా. వెక్కి వెక్కి ఏడ్ చేసి నేను అసలు ఆ విధంగా పాయింట్ పెట్టాలని లేదు ritu కి, అది తను అనిపించింది. ఎందుకంటే ఎక్కడో తేడా కొట్టింది, ఎందుకంటే ritu కు సపోర్ట్ చేస్తున్నారు, డెమో కూడా సపోర్ట్ చేస్తున్నాడు, తర్వాత tanuja కూడా సపోర్ట్ చేస్తున్నారు చెప్పేసరికి ఇంక ఎక్కి ఎక్కి ఏడవడం మొదలుపెట్టింది. ఈ విధంగా ఏడబట్టేసరికి ritu మాత్రం ఇక్కడ కూడా చాలా గుడ్గా వచ్చింది, మీరు ఏడవకండి, మీరు చెప్పాల్సిన పాయింట్ మీరు చెప్పారు, నామినేషన్లో ఉన్నప్పుడు అంతే, ఫ్రెండ్కి కూడా అటువంటి పాయింట్స్ చెప్తూ ఉంటాము, అంతే మీరు బాధపడొద్దు అని చెప్పేసి అని అన్నది. ఇక్కడ నిఖిల్ గౌరవ్ యాక్షన్ చూడాలి. గౌరవ్ ఏం చేస్తాడంటే కెమెరా ముందు నిల్చుని ఏంటి ఈ నాటకాలు, ఎందుకు ఆ ఏడుపు అని చెప్పేసి, అంటే నామినేట్ చేసేసింది పాయింట్లు పెట్టి తర్వాత ఇక్కడికి వచ్చి ఏడుస్తుంది డ్రామా అని అంటాడు. గౌరవ్ కొంచెం ఓవర్ యాక్ట్ చేస్తున్నాడు అన్న ఫీలింగ్ అయితే నాకు బాగా వస్తున్నది. ఇది ఈ విధంగా అయితే sanjana గారు నామినేట్ అవుతారు. నెక్స్ట్ రౌండ్కి sanjana గారే సంచాలక్ అవుతారు అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే అప్పుడు ఫస్ట్ టైంలోని tanujaకి ఆట అర్థం కాలే. అప్పుడు దివ్యకి వెళ్ళి మరొకసారి క్లారిటీ తీసుకుంటుంది. ఏంటనంటే లాస్ట్లో ఎవరు ఉండిపోతారో, ఏ బొమ్మ పట్టుకుని ఉండిపోతారో వాళ్ళని నామినేట్ చేయాలి అని చెప్పేసి అని అంటారు. అప్పటికి బిగ్ బాస్ రూల్ మార్చలేదు. అనేసరికి అప్పుడు tanujaకి అర్థమవుతుంది, ఆహా అని చెప్పేసి లేట్గా వెళ్ళాలి, తొందరగా వెళ్ళిపోకూడదని. అప్పుడు ఏంటంటే తనకు bharani గారిని నామినేట్ చేయాలని ఉంది. bharani ఫోటో ఎవరి దగ్గర ఉంటుంది? కళ్యాణ్ దగ్గర ఉంటుంది. డైరెక్ట్గా కళ్యాణ్ని అడగకుండా ఉండడానికి ఎవరైనా వెళ్ళి కళ్యాణ్ అడిగితే బాగుంటుందని చెప్పి అనుకుంటారు. కానీ ఆహా ఆహా లేదు, bharani గారి ఫోటో ఎవరి దగ్గర? రాము దగ్గర ఉంటుంది. అప్పుడు రాము దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, రాము నువ్వు bharani ఫోటో తీసుకోవద్దు, bharani గారి ఫోటో తీసుకోవద్దు, ఎందుకంటే నేను నామినేట్ చేద్దాం అంటున్నాను అని చెప్పి రాముకు చెప్తుంది. తర్వాత తనకి ఇంకెవరిని నామినేట్ చేయాలని ఉందంటే ఇమాన్యుల్ నామినేట్ చేయాలని ఉంది. ఇమాన్యుల్ ఫోటో ఎవరు తీసుకుంటున్నారు? కళ్యాణ్ తీసుకుంటున్నాడు. అప్పుడు కళ్యాణ్ తను డైరెక్ట్గా చెప్పకుండా ఎవరితోనో చెప్పేసి కళ్యాణ్ ఇమాన్యుల్ ఫోటో తీయొద్దని చెప్తామని అనుకుంటుంది. కానీ ఇమాన్యుల్ కళ్యాణ్ మధ్యన అనుకుంటారు, నీ నీ ఫోటో నువ్వు తీసుకెళ్ళిపో, నా ఫోటో నువ్వు తీసుకెళ్ళిపో అని అంటారు. కానీ నాకు ఇమాన్యుల్ ఎక్కడా సేఫ్ గేమ్, అంత తొందరగా పరిగెట్టుకుని వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది? అక్కడ పరిగెట్టుకెళ్ళాల్సింది ఎవరు? గౌరవ్, నిఖిల్, తర్వాత సాయి, వీళ్ళ ముగ్గురు కదా వెళ్ళాలి అసలు. వీళ్ళ ముగ్గురు వెళ్ళాలి, ఎందుకంటే వీళ్ళు నామినేషన్లోకి వస్తే వీళ్ళు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇమాన్యుల్ ఎన్ని వారాల నుంచి ఉన్నాడు, తనకు తెలుసు కదా ఆడియన్స్ సపోర్ట్ ఉందని, అయినా సరే పరిగెట్టుకుని లోపలికి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏంటో నాకు అర్థం కాలే. ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటవుతుందంటే తను నెక్స్ట్ రౌండ్లోని tanuja ఫోటో పట్టుకోవడానికి ఎవరు రెడీగా ఉండరు, సుమన్ శెట్టి ఫోటో పట్టుకోవడానికి కూడా ఎవరు రెడీగా ఉండరు. కానీ tanuja వెళ్ళి సుమన్ శెట్టిని అడగదు, నా ఫోటో నువ్వు పట్టుకో అని చెప్పేసి. కానీ సుమన్ శెట్టి ఏమంటాడంటే, నీ ఫోటో నేను పట్టుకో, ఆహా tanuja అంటుంది సుమన్ శెట్టి దగ్గరికి, నేను మీ ఫోటో పట్టుకుంటానులేండి అని అంటది. కానీ నా ఫోటో పట్టుకోండి అని అంట. కానీ సుమన్ శెట్టి ఏం చేస్తాడంటే, లేదు నేను నీ ఫోటో పట్టుకుంటానని చెప్పేసి అని అంటాడు. tanuja అందు అప్పుడు tanuja వద్దంటది, ఎందుకంటే మీరు నేను ఫోటో పట్టుకుంటే అప్పుడు మన ఇద్దరము వచ్చేస్తాము నామినేషన్ పాయింట్లోని అని చెప్పేసి అని అంటుంది, వద్దని అంటుంది. కానీ సుమన్ శెట్టి ఏం చేస్తాడంటే tanuja పట్టుకొని పరిగెట్టలేకపోతాడు, అందుకని తను ఆగిపోతాడు. ఆగిపోవడం వల్ల ఇంకా సుమన్ శెట్టి అడవడం మొదలు పెడతాడు, అయ్యో నాకు పట్టుకోవాలని లేదు tanuja, నేను నెమ్మదిగా వెళ్ళడం వల్ల నేను ఇక్కడ ఉండిపోయాను, అందుకని tanujaనికి నామినేట్ చేసే పాయింట్స్ నా దగ్గర ఏమీ లేవు, అందుకని చెప్పి నేను నామినేట్ చేయను, నేను సెల్ఫ్ నామినేట్ అవుతాను అంటాడు. కానీ అది రూల్కి విరుద్ధం, నువ్వు ఎలాగో ఏదైనా పాయింట్ చెప్పి నామినేట్ చేయాల్సిందే అని అంటారు. tanuja కూడా ఫస్ట్ కొంచెం అది ఇది అని అంటుంది, తర్వాత tanuja పాయింట్స్ అయితే కరెక్ట్గానే పెడుతుంది. కానీ నేను ఒకసారి పెట్టిన పాయింట్స్ కూడా ఎలా ఉంటాయంటే, నేను ఫస్ట్ సుమన్ శెట్టిని ఒకసారి నామినేట్ చేశాను, మీ ఆట సరిగ్గా లేదని చెప్పేసి, తర్వాత తన ఆట మార్చుకున్నాడు, ఇప్పుడు బాగానే ఉన్నాడు, యాక్టివ్గానే ఉన్నాడు అని చెప్పేసి అని అంటుంది. అంటే నామినేట్ చేసింది బట్ పాజిటివ్గానే చేసిందన్నమాట. ఆఖరికి సుమన్ శెట్టి కూడా పాయింట్స్ పెట్టడం అంటే నాకన్నా నువ్వు హెల్దీ సరిగ్గా పెట్టలేకపోతాడు సుమన్ శెట్టి ఏం పాయింట్స్ అని. కానీ వీళ్ళిద్దరు పాయింట్స్ చూసి దివ్య ఏం చేస్తుంది, సుమన్ శెట్టిని నామినేట్ చేయడం అయితే జరుగుతుంది. సుమన్ శెట్టి తన సెల్ఫ్ నామినేట్ కూడా ఎందుకంటే తనకు కూడా కాన్ఫిడెన్స్ వచ్చింది, నేను ఒకవేళ నామినేట్ అయినా నేను మళ్ళీ హౌస్లోకి తిరిగి వచ్చేస్తానన్న కాన్ఫిడెన్స్ ఉంది, ఎందుకంటే ఇన్పుట్స్ అలా దొరికాయి. అది నెక్స్ట్ రౌండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేంటంటే పరిగెట్టుకుని వెళ్తారు కదా, పరిగెట్టుకుని వెళ్ళినప్పుడు అక్కడ డెమో ముందు వెళ్ళిపోతాడు, రాము లాస్ట్లో ఉంటాడు. అప్పుడు డెమో రాము ఇద్దరు పక్కకు వచ్చేసి, ఇప్పుడు డెమో సారీ నే డెమో వచ్చేసి bharani గారు అంటాడు, bharani గారికి చెప్తారు. తర్వాత రాము ఏమో tanuja అంటుంది. ఇప్పుడు డెమో bharani గారు, ఇప్పుడు bharani గారు tanuja వీళ్ళిద్దరూ వస్తారన్నమాట. ఇప్పుడు bharani గారు tanujaకి మధ్యన చాలా మంచిగా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతాయి. ఏ ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయంటే, ఇప్పుడు tanuja ఏమంటుందంటే bharani గారికి, ఫస్ట్ bharani గారు ఏ పాయింట్స్ పెడతారంటే, నేను నువ్వు నాకంటా మంచి ప్లేయర్ అన్నట్టు మొదలు పెడితే అప్పుడు దివ్య అంటుంది, మీరే ముందు మంచి ప్లేయర్ అని అంటే తను నామినేట్ చేయడానికి పాయింట్స్ ఏం దొరుకుతుందంటే, లేదు తను నాకంటే మంచి ప్లేయరే, కానీ తనకంటే నేను ఈ విధంగా మంచిదానని చెప్పేసి ఏం చెప్తారంటే bharani, నేను టూ టైమ్స్ సపోర్టివ్ టాస్క్లో సపోర్ట్ చేశాను, కానీ తను ఒక్క టాస్క్లో కూడా నన్ను సపోర్ట్ చేయలేదు అని చెప్తాడు. చెప్తాడు. చెప్పినప్పుడు tanuja ఏమంటుందంటే, ఓకే నిజం, ఎప్పుడు tanuja ఒప్పుకోదు, కానీ సపోర్ట్ చేశారు, నేను కూడా సపోర్ట్ అడిగాను. ఎందుకు అడిగానంటే నమ్మకం ఉన్న మనుషులనే సపోర్ట్ అడుగుతాము, అందుకని మీరు నన్ను సపోర్ట్ చేస్తారు, మీరు సపోర్ట్ చేస్తారు, దానికి నేను thanks అనేది చెప్తాను. తర్వాత ఏంటంటే మీరు హౌస్లోనికి వచ్చారు, హౌస్లోనికి వచ్చారు, వచ్చినప్పుడు మీరు బయటకు వెళ్ళి వచ్చారు కదా, వచ్చినప్పుడు ఏంటంటే దేంతో వెళ్ళిపోయారు, బాండ్స్తో వెళ్ళిపోయారు. హౌస్లోనికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే బాండ్స్ని మీరు రిపీట్ చేస్తున్నారు, అదే బాండ్స్ ఎందుకంటే నా హౌస్లోకి వచ్చినప్పుడు ఏంటంటే దివ్యాని కొంచెం దూరం పెట్టాడు, వచ్చి హక్ చేసుకున్నా హక్ చేసుకోలేదు ఆయన. తర్వాత దివ్య ఏంటంటే నాకు ఆ కత్తి ఇవ్వండి అని ఇవ్వలేదు ఆయన. అప్పుడు bharani ఎవరు దివ్యకు దూరంగా పెట్టి tanujaని మాత్రం హక్ చేసుకున్నది. అప్పుడు tanujaకు అర్థమైపోయింది కదా తను పాజిటివ్గా ఉంది, దివ్య వల్లనే వెళ్ళిపోయానని ఆయన అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నాడు అనుకుంది. అప్పుడు tanujaతో వచ్చి మాట్లాడితే నేను నీకు బాండ్సింగ్ బాండింగ్స్ దూరంగా ఉంటానని ఉంటానని చెప్పి కూడా మళ్ళీ దివ్యతోనే ఎక్కువగా ఉన్నాడు, అదే బాండింగ్, అదే తప్పు అనేది ఆయన చేస్తున్నారు. అది చెప్తే bharani గారు చాలా అర్థం లేకుండా మాట్లాడారు. ఇక్కడ ఏం మాట్లాడారంటే, అవును నేను బాండ్స్తోనే బయటకు వెళ్ళిపోయాను, ఆ భారాన్ని ఏమనుభవించానో అది నాకు తెలుసు, బయటకు వెళ్ళొచ్చిన తర్వాత తను కూడా ఒకసారి బయటకు వెళ్ళొస్తే తెలుస్తుందని అంటుంది. తనెందుకు వెళుతుంది బాండ్స్ గురించి, బాండ్స్ భారాన్ని అనుభవించింది మీరైతే తనెందుకు? అప్పుడు tanuja ఏమంటుందంటే, నా ఒక్క నా ఒక్క బాండ్స్ వల్ల మీరు వెళ్ళిపోలేదు, దివ్యతో కూడా మీరు బాండింగ్ పెట్టుకున్నారు అంతే. తర్వాత ఆ బాండ్స్ యొక్క భారాన్ని తెలుసుకోవాలి, నేను బయటకు వెళ్ళడం ఏంటి, నేను ఇప్పుడు ఆ బాండింగ్ని తగ్గించుకుంటున్నాను నేను అని చెప్పేసి కరెక్ట్ పాయింట్ చెప్తుంది. ఇంకొకటి tanuja ఏం చేస్తుందంటే, మీరు ఇప్పటికీ బాండ్స్ మధ్యలోనే ఉండిపోయారు, దేనివల్ల అంటే ఇప్పటికీ మీరు ఏం చేస్తున్నారు, కెప్టెన్సీ టాస్క్లో మీరు ఎవరో ఒకరి వైపు వెళ్ళాలి, దివ్య వైపు నా వైపు రావాలి, కానీ మీరేం చేస్తారు, వెళ్లకుండా అక్కడే నించున్నారు. ఒకవేళ మీకు నిజంగానే ఎటువంటి బాండ్స్ లేవని నిరూపించుకోవాలనుకుంటే దివ్యకు మీరు సపోర్ట్ చేయాలంటే వెళ్ళండి, దివ్యకు సపోర్ట్ చేయండి. కానీ మీరు దివ్యకు సపోర్ట్ చేస్తారా లేదు, ఇక్కడే ఉండిపోయారు. అది ఒకటి. నెక్స్ట్ మన చికెన్ ముక్కలు టాస్క్ అయింది కదా, ఫన్ టాస్క్. ఆ ఫన్ టాస్క్ని ఇంకొక విధంగా మార్చేసింది ఎవరు? మీరే. ఎందుకంటే అక్కడ మీ గ్రూప్కే పెడతానన్నారు. ఓకే, మీ గ్రూపు పెట్టమన్నప్పుడు ఇక్కడ ఇమాన్యుల్ రాముకి ఎందుకు పెట్టారు మీరు? ఎందుకంటే టాస్కుల్లో మీకు హెల్ప్ చేశారు కనుక అక్కడ కూడా మీరు సేఫ్ గేమ్ ఆడారు. అందుకే ఇమాన్యుల్కి రాముకి ముందుగా పెట్టేశారు. మేము వచ్చేసరికి ఏమంటే ముందు మా గ్రూప్ వాళ్ళకి అందరికీ పెట్టి తర్వాత ఉంటే మీకు పెడతామని చెప్పేసి అని అన్నారు. ఇక్కడ కూడా మీరు సేఫ్ గేమే ఆడారు కదా, అంటే మీకు సపోర్ట్ చేసిన వాళ్ళకి ముందుగా పెట్టి సపోర్ట్ చేయలేని వాళ్ళకి నాకు పెట్టలేదు. ఇంకొకటి, నేను కూడా వచ్చి మీతో ఆడుతానని చెప్తున్నాను. అప్పుడు మీరేమన్నారు? పక్కకు తీసుకుని వెళ్ళి ఇప్పుడు లేదు ఇప్పుడే తెలుస్తుంది మనల్ని ఎవరు సపోర్ట్ చేస్తారో ఏంటి, అక్కడ సేఫ్ గేమ్ చెప్పచ్చు కదా. నేను దివ్యకు చెప్పాను, చూస్తాను తను ఆడుతుంది బాగా అని చెప్పచ్చు కదా. లేదు, ఇప్పుడు మన వైపు ఎవరు సపోర్టివ్గా ఉంటారు ఏంటో నేను ట్రై చేద్దామని చెప్పేసి ఆయన చెప్పన్నారా. ఇక్కడికి వచ్చేమో మళ్ళీ డైరెక్ట్గా చెప్పేయచ్చు కదా, నువ్వు ఆడలేవమ్మా టాస్క్లు సరిగ్గా, అందుకే నేను నీకు ఇవ్వట్లేదు, నీకన్నా నాకు దివ్య మీద నమ్మకం ఉంది ఇచ్చేసానని చెప్పేసి. అక్కడ ఎందుకు సేఫ్ గేమ్ ఆడారు, కరెక్ట్గా డైరెక్ట్గా ఎందుకు పాయింట్ చెప్పట్లేదు అని చెప్పేసి ప్రతి పాయింట్ bharani గారిది ఖండించింది చాలా బాగా tanuja అయితే. ఈ విషయంలో bharani గారు నోరైతే మూత పడిపోయింది, tanuja గుడ్ అని చెప్పేసి అనిపించేస్తుంది. ఇంకా ఉన్నాయి నామినేషన్స్, కానీ ఇది వీడియో చాలా లెందీగా అయిపోతుంది. నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ అంతా బాగుందని అనిపిస్తే లైక్ చేశానని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియో వస్తుంది పార్ట్ టూ నామినేషన్స్.